హాయ్ ఫ్రెండ్స్, నిన్న పార్ట్ వన్ చూసారు కదండి, ఇది పార్ట్ టూ అండి. అంటే నేను అరుణాచలం ట్రిప్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మేము గోల్డెన్ టెంపుల్, తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి అవన్నీ విజిట్ చేసాం కదండి, వాటి వీడియో అండి. ఫస్ట్ అయితే తిరుపతి పైకి వెళ్తున్నామండి. కింద చెకింగ్ చేస్తారు కదా, అక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత పైకి వెళ్ళామండి. కాకపోతే లోపలికి ఫోన్ అలౌ లేదు కాబట్టి బయట నుంచి కొంచెం ఆ ఫారెస్ట్ అంతా బాగుంటుందని ఫారెస్ట్ వీడియో తీసాము. ఆ ఫారెస్ట్లో ఏదైనా యానిమల్ కనిపిస్తుందేమోనని మా పిల్లలు చాలా ఎదురు చూసారు, కానీ ఏ యానిమల్ కనిపించలేదు. కానీ ఫారెస్ట్ చాలా బాగుందండి చూడటానికి. అంటే ఇది టూ త్రీ టైమ్స్ వెళ్ళామండి ఆల్రెడీ, కాకపోతే ఇప్పుడే కదా నేను ఛానల్ స్టార్ట్ చేసింది, అందుకని ఇప్పుడు తీయాలనిపించి తీసాను ఫ్రెండ్స్. మా వీడియో చూస్తే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదిగోండి ఫ్రెండ్స్, ఎంట్రీ అయిపోయాము తిరుపతిలోకి. మేము కౌస్తుభం కాటేజ్లో రూమ్ బుక్ చేసుకున్నామండి. అంటే మేము టికెట్ కానీ దర్శనానికి రూమ్ అన్నీ ప్రీ బుకింగేనండి. త్రీ మంత్స్ బ్యాకే బుక్ చేసుకున్నాము, ఫ్రీగా ఉంటుందని. కానీ దర్శనం ఫైవ్ అవర్స్ పట్టింది. Thank you అండి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, గోల్డెన్ టెంపుల్ దగ్గర దిగాము. ఫోన్ ఎలో లేదు కాబట్టి గోల్డెన్ టెంపుల్ దగ్గర, అలాగే కాణిపాకం, శ్రీకాళహస్తి ఇవన్నీ ఫోన్స్ ఎలా ఉండదు కాబట్టి బయటనే తీసుకున్నామండి. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసరికి శ్రీకాళహస్తి అండి. చాలా బాగుంది చూడటానికి. మీరు కూడా ట్రై చేయండి వెళ్ళటానికి, చూడటానికి చాలా బాగుంది. మాకు ఫస్ట్ టైం అండి ఇది వెళ్ళటం శ్రీకాళహస్తి వచ్చేసరికి. తిరుపతి వెళ్ళాం కానీ శ్రీకాళహస్తి, గోల్డెన్ టెంపుల్, కాణిపాకం ఇవి మూడు, అరుణాచలం ఈ ఫోర్ వచ్చేసరికి ఫస్ట్ టైం అండి. చూడటానికి సీనరీ అదంతా బాగుంది. పైన చూడండి ఒకసారి, అక్కడ దిగినామండి ఫొటోస్ అన్నీ. ఒకసారి మీకు కూడా చూపిద్దామని పెట్టాము. ఇంక లాస్ట్లో ఫైనల్గా వచ్చేసరికి నెల్లూరు అమరావతి రెస్టారెంట్ ఉందండి, అక్కడికి వెళ్ళి లంచ్ చేసేసి మా పిల్లలతోటి కొంచెం ఎంజాయ్ చేసాము. అక్కడ బాగుందండి, చుట్టూతో ఉన్న ఏరియా అంతా బాగుంది రెస్టారెంట్ పక్కన. అందుకే కొంచెం పిల్లలు సరదాగా కాసేపు ఆడుకుంటే వాళ్ళని కూడా ఫొటోస్ తీసాను, మీకు చూపిస్తున్నాను. Thanks friend, thank you so much.